Hello friends, welcome back to our channel one more mini vlog. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఇంకా మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఈరోజు వచ్చేసి వ్లాగ్ ఏంటంటే, నైట్ అయితే వర్షం బాగా పడింది కదండి. ఇంకా మా పిల్లలైతే ఆమ్లెట్ చేయమన్నారు. ఇంకా వాళ్ళ కోసం అయితే నేను ఆమ్లెట్ అయితే చేస్తున్నానండి. ఇంకా ఫస్ట్ అయితే మా చిన్న పాప కోసం అయితే చేస్తున్నాను, ఎందుకంటే తను ఆనియన్స్ కూడా తినదు. ఇంకా తన కోసం అయితే ప్లెయిన్గా చేస్తున్నా. ఇంకా ముందుగా ఒక బౌల్ తీసుకుని అయితే మనము ఒక ఎగ్ అయితే తీసుకోవాలండి. ఇంకా తర్వాత దాంట్లో కొద్దిగా పసుపు, కారం, ఉప్పు అయితే వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. ఇంకా అలా బీట్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఇంకా దానిపైన ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇంకా ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం బీట్ చేసుకున్న ఎగ్ అయితే ప్యాన్ పైన వేసుకోవాలండి. ఇంకా తర్వాత మనం ఎగ్ అలాగే ఉంచితే చాలా పఫీగా వస్తుందండి, కానీ మా పాపకు అలా నచ్చదు. ఇంకా తన కోసం అయితే నేను కొద్దిగా వెడల్పుగా చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఆమ్లెట్ అయితే చాలా బాగా వచ్చింది. తనకైతే ఇలాగే ఇష్టం అండి. ఇంకా మా పెద్ద పాపకైతే ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి వేసి చేయాలి. ఇంకా తన కోసం అయితే నేను అలా చేశాను. ఇంకా మా చిన్న పాప కోసం అయితే ప్లెయిన్గా చేశానండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ఆమ్లెట్ కనుక మీకు తినాలనిపిస్తే మీరు కూడా వెళ్ళి మీ ఇంట్లో చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, bye bye, thank you for watching.